అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో సేమియా కేసరిని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫంక్షన్ స్టైల్లో. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా బాదం పప్పు, అలాగే జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్కు తీసేసుకోండి. ఇలా మొత్తం తీసుకొని ఇందులోనే ఒక కప్పు సేమియా వేసుకోండి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి హైలో పెడితే త్వరగా అడుగంటుతాయి. స్లోగా ఫ్రై చేసుకున్నామంటే కేసరి చాలా చక్కగా వస్తుంది విడివిడిగా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఇది కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేయండి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. చిటికెడు ఉప్పు వేసి నీళ్ళని బాగా మరిగించుకోండి. ఇలా నీళ్ళు బాగా మరిగాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా మొత్తం వేసేసుకోండి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి, హై లాస్లో పెట్టొద్దండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా కలుపుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు సేమియాకి హాఫ్ కప్పు షుగర్ వేయండి. స్వీట్నెస్ తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు వేస్తున్నాను. ఇలా హాఫ్ కప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా తగ్గించి అయినా వేసుకోవచ్చండి, షుగర్ ఎక్కువ అవుతుంది అనుకుంటే. ఇలా హాఫ్ కప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత షుగర్ కరిగాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యిని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. కలర్ఫుల్గా ఉండడం కోసం ఇక్కడ కొద్దిగా వేసాను చిటికెడు. ఇలా వేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. చాలా చాలా బాగుందండి సేమియా కేసరి. ఇలా మనం ఫంక్షన్ స్టైల్లో ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సేమియా కేసరికి నెయ్యి ఎక్కువ ఉండాలండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకోండి.
అంతే, వేడి వేడిగా ఫంక్షన్ స్టైల్లో సేమియా కేసరి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.